Hi hello welcome back to our channel. ఈరోజు కార్తీక దీపం నవవసంతం సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. దీప గో దీప కోపాన్ని గమనించిన కాంచన, దీప, గౌతమ్ విషయంలో నువ్వేం చేసినా నాకు చెప్పకుండా చెయ్యొద్దు అని, అలా చేస్తే నా మీద ఒట్టే, నువ్వు బాధపడడం నేను చూడలేను దీప, నా మేనకోడలికే కాదు నీకు కూడా అన్యాయం జరగకు జరగడానికి వీల్లేదు అంటుంది ఆవేదనతో కాంచన. సరే అత్తయ్య, మన ముగ్గురం కలిసే చేద్దాం ఏం చేసినా, నేను ఏది సొంత నిర్ణయం తీసుకోను అని దీ కాంచనకు దీప మాటిచ్చి రెస్టారెంట్కి బయలుదేరుతుంది. కాంచన ఇంకా బాధతో అనసూయతో ఇలా అంటుంది, చూసావా అక్క, దీప కాసేపు సంతోషంగా ఉందో లేదో గౌతమ్ గాడు వచ్చి అంతా చెడగొట్టాడు అని బాధపడుతూ ఉంటుంది కాంచన. అయితే గౌతమ్ జోష్నకి మెసేజ్ చేస్తాడు, పని అయిపోయింది ఒకసారి కలుద్దామా అని జోష్నకు మెసేజ్ చేస్తాడు. ఇంకా జో జోష్ననైతే పక్కనే ఉన్న పారిజాతంని కూడా పట్టించుకోకుండా జోష్న లేచి గౌతమ్ ఫోన్ చేయగానే గౌతమ్ని కలవడానికి వెళ్తుంది. చెయ్యి పట్టుకుని ఆపిన పారిజాతంను ఎప్పటిలానే ఇప్పటిదాకా సైలెంట్గా ఉన్నావు, ఇప్పుడేంటే ఎక్కడికో బయలుదేరుతున్నావు మెసేజ్ రాగానే అంటుంది పారిజాతం అనుమానంతో. జోష్న విషయం చెప్పకుండా నన్ను విసిగించకు గ్రాని అని ఎప్పటిలాగానే పారిజాతాన్ని తిట్టి వెళ్ళిపోతుంది. అయితే పారిజాతం, ఈసారి నేను ఊరుకోను, నువ్వు నాకు చెప్పకుండా ఏదో చేస్తున్నావు, నేను కనిపెట్టలేను అనుకుంటున్నావా? నా అనుమానాలన్నీ పోగొట్టే ఒకే ఒక్క వ్యక్తి ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్తాను అని మనసులో పారిజాతం అనుకుంటుంది. ఇక ఫిక్స్ అయ్యి సత్తిపండును కలుస్తుంది. సత్తిపండుకు డబ్బుల కట్టల మీద డబ్బుల కట్టలు తీసి సత్తిపండు చేతిలో పెడుతుంది. రమ్య కడుపులో ఉన్న బిడ్డకు తండ్రివి నువ్వు కాదు కదా, రమ్య మొగుడివి నువ్వు కాదు కదా అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి నిజాలు రాబడుతుంది. నేను కాదు మేడం, నాతో నాతో ఒకరు అలా చెప్పించారు అని అంటాడు సత్తిపండు. ఎవరా ఒక్కరు అంటుంది పారిజాతం. జోష్నా మేడం అని చెప్పేసి నేను చెప్ నేను మీకు నిజం చెప్పినట్లు ఆవిడకు చెప్పకండి మేడం అని మాటిచ్చాను అంటూ వెళ్ళిపోతాడు సత్తిపండు. ఇక సత్తిపండు వెళ్ళగానే పారిజాతం చేసుకోబోయేవాడు చెడ్డవాడు అని తెలిసినా కూడా పెళ్ళికి ఎందుకు ఓకే చెప్పింది జోష్నా? దీప నిరూపించాలని చూస్తే ఎందుకు నిరూ నిరూపించకుండా చేసింది? దీని వెనుక ఏదో కథ ఉంది, తెలుసుకుంటాను అని అక్కడి నుంచి కారులో బయలుదేరుతుంది పారిజాతం. ఓ రెస్టారెంట్లో కావేరి శ్రీధర్ తింటూ ఉంటారు. పనిలో పనిగా కార్తీక్ దీపాలను కూడా తిడుతూ ఉంటాడు శ్రీధర్. కావేరి కూడా శ్రీధర్ను బాగే బాగానే తి తిరగేస్తుంది. ఇంకా ఇంకా అప్పుడే కావేరి, దీప రెస్టారెంట్లో రుచి ఎంత బాగుంటుందో, ఇక్కడ ఏం బాగలేదు అనగానే శ్రీధర్ వాళ్ళ ముఖాలు చూస్తూ తినలేక తినలేక కదా ఇక్కడికి తీసుకొచ్చాను అంటూ గొడవ పడడం స్టార్ట్ చేస్తాడు శ్రీధర్. ఇంతలోనే కా శ్రీధర్కి కాల్ రావడంతో ముఖ్యమైన కాల్, నీతో గొడవ పడుతూ మాట్లాడుతూ మాట్లాడటం కష్టం, నేను లాన్లోకి పోయి మాట్లాడుకుంటాను అని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. ఈయన మారడు, తిని తిట్టుకుంటూ తిని తిట్టుకుంటుంటుంది కావేరి. ఇక అప్పుడే జోష్న గౌతమ్లు రెస్టారెంట్కి వస్తారు. వాళ్ళని చూసి ఇక్కడికి వస్తున్నారు, వీళ్ళ పెళ్ళి చెడిపోయింది అన్నారు కదా అని అనుకునే లోపే జోష్న గౌతమ్ ఇద్దరు సరిగ్గా కాంచన కూర్చున్న వెన్ కూర్చున్న కుర్చీ వెనకే వచ్చి కూర్చుంటారు. కావేరిని వీరిద్దరూ చూడకుండా ఉంటారు. అయ్యో ఇలా ఇరుక్కుపోయానేంటి ఇప్పుడెలా వాళ్ళ మాటల మీద ఫోకస్ చేస్తుంది కావేరి. ప్రయత్న ఆ ప్రయత్నంలోనే జ్యోత్స్న గౌతమ్తో ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నావా అంటుంది. దీప మళ్ళీ నా పర్సనల్ మ్యాటర్లోకి కలగజేసుకోదు. మీ తాతయ్య గారికి కాల్ చేసి గౌతమ్ ముహూర్తాలు పెట్టమని చెప్పాను అంటాడు. గౌతమ్ తెలుసుకు తెలుసుకో గౌతమ్ తెలుసుకునే చెప్పారు. నువ్వు అయితే ఏం తప్పు చేయలేదు కదా అంటుంది జ్యోత్స్న కావాలనే. నో నో నా మనసులో నువ్వు ఉన్నప్పుడు ఇంకా తప్పు ఎలా చేస్తాను అని చెప్తాడు గౌతమ్. అంతా వింటూ ఉంటుంది పక్కనే కూర్చున్న కాంచన. ఇక ఇంతలో పారు ఎంట్రీ ఇవ్వడంతో ఇటు కాంచన అటు జ్యోత్స్న ఇద్దరు చూస్తారు. ఇద్దరు కంగారు పడతారు. మనం గౌతమ్ మళ్ళీ కలుద్దాం, నువ్వు వెళ్ళు, మా గ్రాని వస్తుంది అని జ్యోత్స్న కంగారుతో చెప్పడంతో ఎందుకు ఏదైనా సమస్య అంటాడు గౌతమ్. అవును నువ్వు వెళ్ళు ప్లీజ్ అని జో జ్యోత్స్న రిక్వెస్ట్ చేస్తుంది గౌతమ్ని. సరే కాల్ చేసి మాట్లాడుకుందాం బాయ్ అని గౌతమ్ బయలుదేరుతాడు. ఇక పారిజాతం మనసులో వీడితో మాట్లాడుతుంది ఏంటి అని అనుమానంగా చూస్తుంది పారిజాతం. వచ్చిన గౌతమ్ హాయ్ గౌతమ్ అని వెళ్తున్నావా అన్నట్లుగా వెళ్ళు వెళ్ళు మళ్ళీ కలుద్దాం అనేసి గౌతమ్ని గౌతమ్ను పంపేసి జ్యోత్స్న దగ్గరికి వచ్చి ఆమె పక్కనే కూర్చుంటుంది పారిజాతం. అంతా వింటుంది కావేరి. నేను ఇక్కడున్నట్లు నీకు ఎలా తెలుసు అంటుంది జ్యోత్స్న. ఇంతకంటే పెద్ద పెద్ద విషయాలే తెలుసుకోగలుగుతున్నాను. ఇదో లెక్క. డ్రైవర్కి కాల్ చేస్తే చెప్పాడు నువ్వు ఇక్కడున్నావని అంటుంది పారిజాతం. ఇంతకంటే పెద్ద విషయాలేంటి అంటుంది జ్యోత్స్న అనుమానంతో కంగారుగా. గౌతమ్ కాల్ చేసి పెద్దగా పట్టించుకొని దానిని ఇప్పుడు ఏంటి ఇలా తనని కలవడానికి వచ్చావు, పెళ్ళికి ముహూర్తాలు పెడుతున్నారా పెట్టియాలా అని ఈ పెళ్ళి జరగదు కదా అంటుంది పారిజాతం. నువ్వు అనుకుంటుంది కావేరి. అంతా వింటూ మనసులో అదేం ప్రశ్న వేస్తుంది జ్యోత్స్న. పారిజాతం ఏం తెలియనట్లుగా చూస్తూ ఉంటుంది. నువ్వు జరగనివ్వవు కదా, ఎందుకంటే రమ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి గౌతమ్ గాడే కాబట్టి అంటుంది పారిజాతం. బిత్తిరిపోయి చూస్తుంది జ్యోత్స్న. ఏంటి నిజం తెలిసిపోయిందని షాక్ అవుతున్నావా అని అంటుంది. సత్తిపండు నాకు అంతా చెప్పాడు అంటుంది పారిజాతం. రమ్య అంటే గౌతమ్ మోసం చేసిన అమ్మాయే కదా అని అర్థం అవుతుంది. మరి ఈ సత్తిపండు ఎవరు అనుకుంటుంది కావేరి అయోమయంతో. దీప చెప్పింది అంతా నిజమే, కానీ ఎంత బిల్డప్ ఇచ్చావు, అసలు గౌతమ్ అంటే ఇష్టం లేదని ఫోన్ ఎత్తినప్పుడే అర్థమైంది. కానీ.